Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో 1973 ఫిబ్రవరి మాసంలో వచ్చిన బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇది బేతాళ కథల సిరీస్, చాలా బాగుంటాయండి, తప్పకుండా వినండి. ఈ కథ పేరు పితృ ధర్మం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఈ వేళ కాని వేళ ఇలాగా శ్రమపడటానికి కారణం స్వార్థమో పరార్థమో తెలియదు, కానీ కొందరిని ప్రేరేపించేది స్వార్థమో పరార్థమో నిర్ణయించడం సాధ్యం కాదు. ఇందుకు నిదర్శనంగా నీకు రామశాస్త్రి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం ఒక గ్రామంలో పార్వతీపతి అని ఒక గొప్ప విద్వాంసుడుండేవాడు. పండిత ప్రపంచంలో ఆయనకు గొప్ప పేరుండేది. ఈ సంగతి తెలిసి ఆ దేశపు రాజు ఆయనకు ఒక అగ్రహారం కూడా బహుకరించాడు. ధనానికి ప్రతిష్టకు లోటు లేకుండా పోయినప్పటికీ పార్వతీపతికి సంతానం లేని లోటు అమితంగా బాధ కలిగించింది. ఎన్నో పూజలు నోములు చేసిన మీదట ఆయనకు ఒక కొడుకు కలిగాడు. ఆ కుర్రవాడికి రామశాస్త్రి అని పేరు పెట్టుకున్నారు. కొడుకు తనను మించిపోవాలని ఏ తండ్రికైనా ఉంటుంది. పార్వతీపతి అలాగే తన కొడుకు ఉద్దండ పండితుడైపోయి తనకన్నా గొప్ప కీర్తి ప్రతిష్టలు సంపాదించాలని ఎన్నో కలలు కన్నాడు. కానీ ఆయన కలలు ఫలించలేదు. రామశాస్త్రి అన్ని విధాలా మంచివాడే. అతనికి తండ్రి మీద ఎంతో భక్తి, ప్రేమ, అభిమానము ఉండేవి. కానీ అతనికి విద్య అబ్బలేదు. చదివినది వెంటనే మర్చిపోయేవాడు. అతని మెదడు మొద్దుబారిపోయినట్టు ఉండేది. అతను పుట్టు జడుడు. పార్వతీపతి తన కొడుకును చూసి చాలా బాధపడ్డాడు. రామశాస్త్రి ఆకతాయి అయి ఉంటే తండ్రి అతన్ని శిక్షించి క్రమమైన మార్గంలో పెట్టడానికి ఉండేది. కానీ రామశాస్త్రి ఎంతో శ్రమపడి అధ్యయనం చేసి కూడా ఏమీ ప్రయోజనం లేకపోయింది. చదువు వంటబట్టకుండానే రామశాస్త్రి పెరిగి పెద్దవాడయ్యాడు. ఇలా ఉండగా ఒకనాడు పార్వతీపతి చిన్ననాటి స్నేహితుడైన చంద్రభట్టు పార్వతీపతిని చూడవచ్చాడు. ఈ చంద్రభట్టు పొరుగు దేశపు ఆస్థాన విద్వాంసుడు. ఆయన వచ్చేసరికి పార్వతీపతి ఇంటలేడు. పని మీద పక్క ఊరు వెళ్ళాడు. రామశాస్త్రి ఆయనను పలకరించాడు. నువ్వు పార్వతీపతి కొడుకువు కాదు బాబు అని చంద్రభట్టు అడిగాడు. రామశాస్త్రి అవును అన్నాడు. చంద్రభట్టు రామశాస్త్రితో ఏదో పండిత ప్రసంగం ప్రారంభించి త్వరలోనే ఆ కుర్రవాడు సొంఠాన్ని తెలుసుకున్నాడు. ఇంతలో పార్వతీపతి ఇల్లు చేరుకుని చాలా కాలానికి కనిపించిన చంద్రభట్టుతో కుశల ప్రశ్నలు వేశాడు. చిన్ననాటి ముచ్చట్లు ముగిసినాక చంద్రభట్టు, పార్వతీపతి, నేను ఆస్థాన పండితుడి పదవి నుండి విరమించుకుందాము అనుకుంటున్నాను అన్నాడు.
పార్వతీపతి ఆశ్చర్యంగా అదేమని అడిగాడు. నన్ను మించిన పండితుడు ఉండగా నేనా పదవిలో ఉండటం భావ్యం కాదు కదా అన్నాడు చంద్రభట్టు. నిన్ను మించిన పండితుడా? ఎవరది అని పార్వతీపతి అడిగాడు. ఇంకెవరు, నా కొడుకే అన్నాడు చంద్రభట్టు గర్వంగా. ఆ మాట వింటూనే పార్వతీపతి కుంగిపోయి తల వంచుకున్నాడు. రామశాస్త్రి సొంఠాని అంతకు ముందే తెలుసుకున్నట్టు చంద్రభట్టు పార్వతీపతి బాధ అర్థం చేసుకుని సానుభూతితో, సరే కాని నీకు లేక లేక కలిగినందుకు నీ కొడుకును గారాబంతో పాడు చేసినట్టున్నావు అన్నాడు. దానికి పార్వతీపతి ఏమీ జవాబు చెప్పలేక ఒక నిట్టూర్పు విడిచి మెదలకుండా ఊరుకున్నాడు. ఆ రాత్రి ఆయన భోజనం చేస్తూ తన భార్యతో, ఇలాంటి కొడుకు పుట్టడం ఎంత అవమానం, చీ చీ, వీడు పుట్టకపోయినా బాగుండిపోయేది. తల్లిదండ్రులకు అపకీర్తి అవమానం తెచ్చే సంతానం ఉంటేనేం లేకుంటేనేం, బతికినంతకాలం ఈ బాధ తప్పదు అని వ్యధపడ్డాడు. అవతల నుంచి రామశాస్త్రి ఈ మాటలు విని ఎంతో కుమిలిపోయాడు. అతనికి తండ్రి అంటే చాలా అభిమానము, ప్రేమ ఉన్నాయి. ఆయన తనను గురించి ఇలా అనుకోవటం అతనికి భరింపరాని బాధ కలిగించింది. తాను మహాపండితుడుగా అయిన తర్వాతనే ఇంటికి తిరిగి వస్తాను అనుకుని రామశాస్త్రి ఆ రాత్రి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. కానీ తాను పండితుడు కావటం ఎలాగో అతనికి అంతు చిక్కలేదు. సరస్వతి కటాక్షం తప్ప అతనికి మరో మార్గం కనిపించక దీక్షగా సరస్వతిని గురించి తీవ్ర తపస్సు చేశాడు. కొంతకాలానికి రామశాస్త్రి తపస్సు ఫలించి సరస్వతి సాక్షాత్కరించి, వత్స, నువ్వు మహాపండితుడివి కాగోరుతున్నావు, కానీ నువ్వు ఇలాగే మూఢుడివిగా ఉండిపోయినట్టయితే నీ కొడుకులు సాటిలేని పండితులవుతారు. అలా కాక నువ్వు మహాపండితుడివి కాగోరితే నీకు పుట్టే కొడుకులు మూర్ఖులు, దుష్టులు అవుతారు. నువ్వు ఏది కోరుకుంటావు అని అడిగింది. రామశాస్త్రి ఈ మాటలు విని తెల్లబోయి ఏమీ చెప్పలేక చివరకు నేను మహాపండితుణ్ణే అవుతాను అన్నాడు. తథాస్తు అని సరస్వతీదేవి అదృశ్యమైపోయింది. సరస్వతి కటాక్షం వల్ల రామశాస్త్రి సకల విద్యా పారంగతుడయ్యాడు. అతను దారిలో కనిపించిన పండితులనందరినీ ఓడిస్తూ రాజుల నుంచి సత్కారాలు పొందుతూ ఇల్లు చేరుకున్నాడు. సొంటగా ఇల్లు విడిచిపోయిన తన కొడుకు మహాపండితుడై కీర్తి ప్రతిష్టలు సంపాదించి తిరిగి వచ్చినందుకు పార్వతీపతి పరమానందం చెందాడు. ఆ సంతోషం ఆయనకు జీవితాంతం వరకు తగ్గింది. ఇంటికి తిరిగి వచ్చిన కొంతకాలానికి రామశాస్త్రికి వివాహం అయ్యింది. కాలక్రమాన అతనికి ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు ఎదిగి వస్తున్న కొద్దీ సరస్వతీదేవి చెప్పిన మాట రుజువు కాసాగింది. ఈ కుర్రవాడు మూఢుడు, దుష్టుడును. వాడి మూలంగా రామశాస్త్రి అవమానం పొందటమే కాక లోకుల శాపనార్థాలకు కూడా గురి కావలసి వచ్చింది. తన కొడుకు ఇలా కావటానికి తానే కదా కారణం అనుకుని రామశాస్త్రి కుంగిపోయాడు. పరిస్థితి నానాటికి విషమించడం చూసి రామశాస్త్రి మరొకసారి సరస్వతీదేవిని ధ్యానించి ఆమెను ప్రత్యక్షం చేసుకుని, తల్లి, నా కొడుకు బాగుపడే మార్గం లేదా అని అడిగాడు. నువ్వు నీ పుణ్యాన్ని, మంచితనాన్ని, పాండిత్యాన్ని వాడికి ధారపోస్తే నీ కొడుకు పూర్తిగా మారిపోతాడు అని సరస్వతి మాయమైంది. రామశాస్త్రి అలాగే చేశాడు. అతని కొడుకు మహాసజ్జనుడు, ఉద్దండ పండితుడు అయిపోయి అఖండ ఖ్యాతి తెచ్చుకున్నాడు. రామశాస్త్రి తిరిగి సొంట అయిపోవడమే కాక దుష్టుడు అన్న అపఖ్యాతి కూడా సంపాదించుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రామశాస్త్రిది స్వార్థమనాలా త్యాగమనాలా? అతనికి కావలసినది తన కొడుకు మహాపండితుడు కావడమే అయితే అతను సొంటగా ఉండిపోతే సరిపోయేది కదా. అలా కాక తన కొడుకు మూఢుడు, దుష్టుడు అవుతాడని ముందే తెలిసి కూడా తాను మహాపండితుడు ఎందుకయ్యాడు? అతని ప్రవర్తనలో ఈ వైరుధ్యానికి అర్థమేమిటి? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, రామశాస్త్రి తన తండ్రి పట్ల తన ధర్మం నిర్వర్తించడానికి గాను మహాపండితుడయ్యాడు. కానీ తన కొడుకు పట్ల తన ధర్మం నిర్వర్తించడానికి తిరిగి సొంట కావడమే కాక దుష్టుడు కూడా కావలసి వచ్చింది. ఈ వైరుధ్యం అతని ధర్మాలలో స్వతసిద్ధంగా ఉన్నదే. అదే అతని ప్రవర్తనలో బయటపడింది. రామశాస్త్రి తన పుత్ర ధర్మాన్ని, పితృధర్మాన్ని కూడా చక్కగా నిర్వర్తించాడని చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఫ్రెండ్స్, నచ్చిందా ఈ కథ? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. And thank you.